మోస్తూ ఉంటారు వాళ్ళు సంతోషంగా ఉండాలి వాళ్ళకి కొంచెం ఆసరా మనం కల్పిస్తే ఇంకా రాష్ట్రం ముందుకు నడుస్తుంది ఇంకా దేశం ముందుకు నడుస్తుంది అని ఆ మాటని గుర్తుపెట్టుకుని వాళ్ళ నాన్నగారి కంటే రెండు అడుగులు ముందే ఉండి ఈ మహిళా సాధికారతలో మహిళా అభ్యున్నతిలో మహిళల రక్షణలో మా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సుపరిపాలన అందించారు గత ఐదేళ్లు కూడా ఎటువంటి దుస్సంఘటన జరిగినా కూడా నిమిషాల్లో అక్కడికి చేరుకునేటువంటి పోలీసులు దిశ వ్యవస్థ ఎస్ఓఎస్ నెంబర్ ద్వారా ఫోన్ షేకింగ్ ద్వారా లొకేషన్ని ట్రేస్ చేసి అక్కడికి చేరుకుని సంపూర్ణ వివరాలను సేకరించి వాళ్ళకి ఆ నిందితులకి శిక్ష పడేలా చేసి విక్టిమ్స్కి న్యాయం జరిగేలా చేసినటువంటి ఘనత గొప్ప దిశ యాప్ది ఆ దిశ యాప్ని ఈ రోజున మీరు నిర్వీర్యం చేసేసారు అంటే దీన్ని మేము దిశ యాప్కు జాతీయ స్థాయిలో పంతొమ్మిది అవార్డులు వచ్చినటువంటి యాప్కు దిశ చట్టం రావాలి అని చెప్పి మేము ఆ కాగితాలని పంపిస్తే ఇప్పటి విద్యాశాఖ మంత్రి ఇప్పటి హోం మంత్రి ఆ కాగితాలని తగలబెట్టేశారు ఆ రోజున మీరు అనుకుని ఉండొచ్చు కాగితాలు తగలబెట్టేసామని కానీ ఈ రోజున అవే నిప్పులు ఆడవాళ్ళ ఒంటి మీద కనబడుతున్నాయి మీకు కనిపించట్లేదా ఆ రోజున పేపర్లు తగలబెట్టేశారు ఈ రోజున అదే నిప్పుల్లో ఆడపిల్లలు తగలడిపోతున్నారు అవేమి మీకు కనిపించవు కదా అస్సలు అంటే మీది ఈ మహిళా భద్రత విషయంలో మీ కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయింది అని మీ మంత్రి గారే ఉప ముఖ్యమంత్రి గారు గౌరవనీయ పవన్ కళ్యాణ్ గారే ఒప్పుకున్నారు ఎస్ వి ఫెయిల్ టు ప్రొటెక్ట్ అవర్ ఉమెన్ ఇన్ ఏపీ అని ఆయనే ఒప్పుకున్నారు ఇకపోతే అనిత గారు గతేడాది జూన్ నుంచి జనవరి మధ్య నెలల్లో కూటమి పాలనలో మహిళలపై నేరాలకు సంబంధించి పదహారు వేల ఎనిమిది వందల తొమ్మిది కేసులు నమోదైనట్లు శాసనసభలో ఆవిడే వెల్లడించారు ఇన్ని కేసులు నమోదైనట్లు వెల్లడించుకొని ఏదో అదేదో అంటే ఇన్ని కేసులు వచ్చాయని ఏదో చెప్పుకున్నారు కానీ దానికి తగ్గ న్యాయం మేము ఒక్క కేసు కన్నా చేశాము అని ఎందుకు చెప్పలేకపోయారు అదే శాసనసభలో ఎందుకంటే మీరు చేయలేరు కాబట్టి మీవన్నీ ఉత్పత్తి మాటలే కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్క కేసు చూసుకుంటే మనము అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం కొప్పుగొండు పాలెంలో తొమ్మిదవ తరగతి బాలికను ఓ ప్రేమోన్మాది నరికి చంపేశాడు ఆ విషయంలో మీరు ఎలాంటి న్యాయం చేయలేదు అలాగే రాష్ట్ర ప్రభుత్వ పోలీస్ వ్యవస్థ అసమర్థతకు గుర్తుగా నేటికి నంద్యాల జిల్లా మచ్చిమరి ఘటన మనకు కనబడుతుంది ఆ కేసులో పోలీసులు చేసింది ఏంటి ఒక దళిత యువకుడిని లోకప్ డెత్ చేసి మమా అనిపించారు ఆ తర్వాత కృష్ణా జిల్లా గుడ్లవల్లర్ ఇంజనీరింగ్ కాలేజ్ అమ్మాయిలు మూడు వందల వీడియోలు ఉన్నాయి మావి అంటే దాన్ని కెమెరాలు ఎక్కడ చూపించండి అంటూ నారా లోకేష్ గారు హేళం చేశాను అది పరిస్థితి ధర్మవరం వన్ టౌన్ సిఐ నాగేంద్ర ప్రసాద్ గారి తల్లి స్వర్ణకుమార్ గారు అరవై రెండేళ్లు ఆవిడికి ఆవిడ మిస్ అయిందని కంప్లైంట్ ఇస్తే కొన్ని రోజులు ఏదో విచారం జరిపినట్టు జరిపి తర్వాత హత్య చేశారని చెప్పి చెప్పేశారు పోలీసు వాళ్ళ పరిస్థితి ఇలా ఉంటే మిగతా వాళ్ల పరిస్థితి ఏంటి చిత్తూరు జిల్లా పొంగనూరులో ఏడేళ్ల బాలిక అంజూమ్ విషయంలోనూ అది జరిగింది బాలికని ప్రాణాలతో కాపాడలేకపోయిన హోంమంత్రి పుంగునూరుకి వెళ్ళి రాజకీయం మాత్రం బాగా చేశారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో కూడా అదే జరిగింది ఆ దుర్గాడ్ జాన్ అనే వ్యక్తి పదహారేళ్ల బాలికపై సోమవారం అత్యాచారానికి పాల్పడితే ఆ వ్యక్తిపై ఎలాంటి యాక్షన్ తీసుకున్నారో మన అందరం చూసాం మీ ప్రభుత్వంలో ఇలా జరుగుతుంటే మా ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మహిళలకు ఎంత భరోసా కల్పించారు ప్రతి అడుగులోనూ ఒక సోదరుడిగా ఒక కొడుకుగా తోడుండి మహిళల్ని ముందుకు నడిపించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది అమ్మ కడుపులో ఉన్న బిడ్డ దగ్గర నుంచి నిండు మనస్తో ఆశీర్వదించే అవ్వ దాకా ఏ వయసులో మహిళలకి ఎలాంటి అవసరాలు ఉంటాయి గుర్తిరిగి వాటికి తగ్గట్టుగా పథకాలను పరిచి సంక్షేమాన్ని అందించిన ఘనత ఎస్ వన్ అండ్ ఓన్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది అలాంటి ముఖ్యమంత్రి ఏపీ చరిత్రలో ఎవరు లేరు పదంగా చెప్పగలను నేను హీఈస్ ద వన్ అండ్ హీఈస్ ద ఓన్లీ వన్ నవరత్నాల పథకాల్లో తొంభై శాతం మహిళల కోసం ఇస్తే ఆ సంక్షేమం వల్ల ప్రతి ఇంట్లోనూ మహిళలకి ఎంత గౌరవం పెరిగింది ఎంత విరువు పెరిగింది మనందరం చూసాం ఆడపిల్లల్ని కాండడానికి భయపడేటువంటి రోజు నుంచి పర్వాలేదు కన్నా ఏం కాదు ఆసరాతో ఐదు వేల దగ్గర నుంచి మొదలు పెడితే స్కూల్కి పంపిస్తే అమ్మఒడి పేరుతో డబ్బులు వస్తాయి ఆ తల్లి అకౌంట్లోకి ఆడపిల్లని చదివించవచ్చు ఆ తర్వాత ఆ పిల్ల పెళ్లికి వైఎస్ఆర్ కళ్యాణ మస్తు వస్తుంది షాదీ తోఫా వస్తుంది ఇలా ఏ వయసుకు తగ్గ వాళ్ళకి ఆ వయసుకు తగ్గ అవసరాలని తీర్చిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకి అండగా నిలిచిన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆడపిల్ల పుడితే స్కానింగ్లు చేసుకుని చంపేసుకునే రోజుల నుంచి ఆడపిల్ల పుట్టినా పర్వాలేదు అనే స్థాయికి తీసుకొచ్చిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది కానీ ఈ రోజున మీరు ఏం చేస్తున్నారు అబద్ధపు హామీలు చెప్తున్నారు ఎంతమందినో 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 మోసం చేస్తున్నారు మీరు చివరికి మహిళల్ని చిన్న పిల్లల్ని కూడా మోసం చేయడమేనా ఏంటిది చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున మీరు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అని మాట్లాడుతున్నారు కదా కానీ ఎలాంటి ధర్నాలు జరగకుండా ఎలాంటి పోరాటాలు చేయకుండా ఎవరు నోరు తెరిచి ఇది అడగకుండానే మా జగన్మోహన్ రెడ్డి గారు మహిళల కోసం యాభై శాతం రిజర్వేషన్ అనేటువంటిది ఆయన చేసి చూపించారు ఆయన చేసి చూపించారు ఎవరు అడగలేదు ఆయన్ని ఎవరు దానికోసం పోరాటాలు చేయలేదు కానీ ఆయనకి తెలుసు ఒక మహిళ కోసం నించోవాలి అని ఆయనకు తెలుసు అందుకనే ఆయన చేసి చూపించారు అందరికంటే ముందుగానే ఆయన మద్దతుగా నిలిచారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దార్శనికతతో వేసిన అడుగులు ప్రతి ఒక్క మహిళలో ఎంత ధైర్యాన్ని పెంచాయో గత ఐదేళ్లలో మనం చూసాం అలాగే ఆయన మంత్రివర్గంలో తొలిసారిగా హోం మంత్రిగా ఒక మహిళకి పదవినిచ్చి వైఎస్ఆర్ గారు రికార్డు సృష్టిస్తే ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాటని ముందుకు నడిపిస్తూ ఆయన మంత్రివర్గంలో అణగారిన వర్గానికి చెందిన ఐదుగురికి ఐదుగురు మహిళలకి హోంమంత్రిగా ఆయన అవకాశం కల్పించారు అంటే మొత్తమొదటిసారిగా మనం చూసుకున్నట్లయితే కనుక తొలి మంత్రివర్గంలో దళిత వర్గానికి చెందిన మేకతోటి సుచరిత గారు అలాగే ఉప ముఖ్యమంత్రిగా గిరిజన మహిళ పాముల పుష్పశ్రీవాణి గారు మళ్లీ విస్తరణలో హోంమంత్రిగా దళిత వర్గానికి చెందిన తానేటి వనిత గారు మరో ముగ్గురు మహిళలు డిప్యూటీ సీఎం కావచ్చు హోం మంత్రి కావచ్చు సబ్జెక్టు కరెక్షన్ ఇలా చాలా మందికి మహిళలకి ఆయన మంత్రివర్గంలో స్థానాన్ని కల్పించారు ఆర్థిక సామాజిక రాజకీయ వర్గాల్లో మహిళలు ముందుండగలరు ముందుండాలి అన్నటువంటి సదుద్దేశం జగన్మోహన్ రెడ్డి గారిది రాష్ట్రంలో పదమూడు జడ్పీ చైర్మన్ పదవుల్లో ఏడుగురు మహిళలకే ఇచ్చారు ఇరవై ఆరు జడ్పీ వైస్ చైర్మన్ పదవుల్లో పదిహేను మంది మహిళలకు అవకాశం కల్పించారు పన్నెండు మేయర్ పోస్టులుంటే ఇరవై నాలుగు డిప్యూటీ మేయర్ పదవులు మొత్తం ముప్పై ఆరు పదవుల్లో పద్దెనిమిది మంది మహిళలే ఉండేలా చూసుకున్నారు ఆయన ఇది కదా దార్శనికత అంటే ఇది కదా మహిళా సాధికారత అంటే బిడ్డ పుట్టిన దగ్గర నుంచి ఇందాక నేను చెప్పినట్టు ఏ వయసులో ఏమేం కావాలో ఆయన మనసుకి తెలుసు ఆయన నమ్మిన ప్రజలకు తెలుసు ఆయన ఏం చేశారు అన్నది రుణమాఫీలు రుణమాఫీలు అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఆ రుణమాఫీల్ని ఎగ్గొట్టేస్తే అది కూడా గత ప్రభుత్వమే భరించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే భరించింది డీటెయిల్గా చెప్పాలంటే కనుక సున్నా వడ్డీ పథకాన్ని రద్దు చేసినందుకు గాను అప్పులు తడిసి మోపడయ్యే అప్పులు తడిసి మోపిడయ్యాయి అప్పట్లో అక్క చెల్లెమలే బ్యాంకుకు అపరాధపు వడ్డీ కలిపి మొత్తం లక్షల కోట్లు చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడింది అలాంటి కష్ట సమయంలో పాదయాత్రలో వాళ్ళ కష్టాల్ని స్వయంగా విన్న జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే ఆ మాట నిలబెట్టుకున్నారు రెండు వేల పంతొమ్మిదిలో అసెంబ్లీ ఎన్నికల నాటికి రాష్ట్ర బ్యాంకర్ల సంఘం ఎస్ఎల్బిసి వివరాల ప్రకారం మహిళల పేరిట పొదుపు సంఘాల్లో ఉండే ఇరవై వేల ఐదు వందల